నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియచేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు కేఎస్ఆర్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మ.
వ్యాసాయ విష్ణు రూపాయ వ్యాస రూపాయ విష్ణవే అని అంటారు.
రూపాయ విష్ణువే. రైట్.
వ్యాస వ్యాసుడే విష్ణువు, విష్ణువే వ్యాసుడు.
రైట్.
ఆ ఈ ఇరవై రెండు అవతారాల్లో కూడా వ్యాసుడు ఉన్నాడు. విష్ణుమూర్తి ఇరవై రెండు అవతారాల్లో కూడా
అంటే అసలు ఇవాళ మనకు ఉన్న ఏదైనా సరే ఈ ఆధ్యాత్మిక సంపద ఏదైతే ఉంటుందో ఆ ఆధ్యాత్మిక సంపద అంతా ఆయన వల్ల వచ్చింది.
ఆయన ఆయన అష్టాదశ పురాణాల్ని అందించినటువంటి
పురాణాలు రచించాడు, భారతం రచించినారు అందరూ. మరి సో వ్యాస భారతం అనేది, తర్వాత యోగ వాసిష్టం అనేది, ఇవన్నీ కూడా మరి వ్యాసుడు పెట్టిన భిక్షే కదా.
అన్ని
సో అందుకని
అంతే, హండ్రెడ్ పర్సెంట్. అది ఎవరి వల్ల సాధ్యపడుతుంది? విష్ణు అయితేనే సాధ్యపడుతుంది.
రైట్. అది
విష్ణువు యొక్క అవతారమే వ్యాసుడు కాబట్టి ఆ ఇరవై రెండు అవతారాల్లో మనం భాగవతం చదువుకున్నట్టయితే ఇరవై రెండు అవతారాల్లో వ్యాసుడు గురించి కూడా ప్రస్తావన ఉంటుంది.
అవును, తప్పకుండా ఉంటుంది. అవును.
మరి వ్యాస భగవానుడు పుట్టినటువంటి రోజు ఋషి రుణం తీర్చుకోవాల్సినటువంటి పరిస్థితి ప్రతి ఒక్క మనిషికి ఉంటుంది.
రైట్. రైట్.
వ్యాసుడిని తలుచుకోవటం కూడా రుణం తీర్చుకోవటమే అవుతుందని నా భావన.
అవును, తప్పకుండా.
మరి వ్యాస భగవానుడు పుట్టినరోజు ఆషాఢ పౌర్ణిమ, మరి ఆ రోజున ఎలా వినియోగించుకోవాలండి?
అవును. అదే ఎందుకంటే ఇక్కడ మనం ఇందాక చెప్పుకున్నట్టు ఇక్కడ మనకి ఏదైనప్పటికీ కూడా అసలు ముఖ్యంగా చెప్పాలంటే ఈ వ్యాసుడిని ఎంత కొద్ది శక్తి కొద్దీ స్మరించుకోవటం. తర్వాత అవకాశం ఉంటే కనుక డైరెక్ట్గా వ్యాసుడికి మనం పూజ చేయటం అనేది కూడా ఆనవాయితీగా ఉండేవాళ్ళు ఉన్నారు. అలాగే వ్యాసుడి యొక్క అష్టోత్తర నామాలు కూడా ఉంటాయి. సో అష్టోత్తర నామాలతో కూడా వ్యాస భగవాన్ని ఆరాధించవచ్చు.
ఓ
సరే, తర్వాత ఇదే రోజు వ్యాసుడిని ఎంత ఆరాధిస్తామో అలాగే దక్షిణామూర్తిని కూడా అంతే ఆరాధించాలి. సో ఈ దక్షిణామూర్తిని కానీ ఇటు వ్యాస భగవాన్ని కానీ ఆరాధిస్తే మనకి ఈ భౌతిక జ్ఞానంతో పాటు ఆధ్యాత్మిక జ్ఞానం కూడా వెల్లివిరియటం అనేది ఉంటుంది. సో ఖచ్చితంగా ఈ వ్యాసుడిని స్మరించాలి, ఆ రకంగా ఆయనకి కృతజ్ఞతలు చెల్లించుకోవాలి.
అద్భుతం.
సో హిందూ పండుగలన్నీ కూడా మళ్ళీ పరోక్షంగా వాళ్ళకి కృతజ్ఞత చెల్లించటం, ఎంతో కొంత మనం కూడా పరమార్థాన్ని అనుభవించడం.
ఖచ్చితంగా.
సో ఆ రకంగా వ్యాసుడి యొక్క ఇది చేయాలి. సో ఆ తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే ఇక్కడ ఇదే రోజు మనం చేయవలసిన క్రియల్లోకి వచ్చేప్పటికి ఈ పూజలు ఇవి క్రతువులు మనకి అంతగా తెలియకపోయినా కూడా మీరు ఎవరినైతే గురువుగా భావిస్తారో వారికి శక్తి కొద్దీ ఏదైనా సరే ఒక ఫలమో పండు తీసుకెళ్ళి ఇవ్వటం, తర్వాత వాళ్ళని ఏదో విధంగా ఏదైనా ఒక ఆధ్యాత్మిక గ్రంథాలు బహుకరించడం, అదే మీ అది మీ ఇచ్చ బట్టి.
సో ఆ రకంగా కూడా ఈ రోజున మనం వినియోగించుకోవచ్చు. ఈ రోజు తప్పనిసరిగా మనం అందరం కూడా సాధ్యమైనంత వరకు ఏదైనా సరే ఒక మంచి శివక్షేత్రానికి కానీ మంచి విష్ణు క్షేత్రానికి కానీ వెళ్ళటం కూడా ఈ వ్యాస పూర్ణిమలో ఒక భాగం. లేదంటే గురు పౌర్ణిమ అంటాం కదా, వ్యాస పూర్ణిమ లేదా గురు పౌర్ణిమ. సో ఇక్కడ మనకి మనకి ఏదైతే హిందూ సంప్రదాయంలో మనం ముఖ్యంగా చెప్పేది ఆ మాతృదేవోభవ, పితృదేవోభవ, తర్వాత స్థానం అనేది ఆచార్య దేవోభవ.
ఆచార్య దేవ
ఎందుకంటే వాళ్ళ తర్వాత వాళ్ళ తర్వాత సముచిత స్థానం అనేది వీళ్ళ ఉంటుంది.
ఆచార్యుడికే ఉంది.
రైట్. తర్వాత తల్లిదండ్రులనైనా విస్మరిస్తామేమో కానీ మనం చెప్పిన పాఠాలు చెప్పిన గురువుని విస్మరించు. ఎందుకంటే గురువుకి మనం దైవిక స్థానాన్ని ఇచ్చాం మనం.
దైవానికంటే కూడా ఎక్కువ, ఇంకో మెట్టు ఎక్కువే.
అదేగా ఇప్పుడు ఏదైనా కూడా ఇప్పుడు వైద్యులు, గురువులు వీళ్ళిద్దరూ కూడా మనకి దైవ సమానులు. సో అందుకే నేను ఎప్పుడు కూడా నా ఏదైనా సరే ఈ వృత్తిలో నేను ప్రవేశించినప్పుడు కూడా ఎప్పుడు కూడా ఈ వాణిజ్య విలువలు కొంతవరకు దూరంగా ఉండాలి. అంటే ఇప్పుడు మిగతావి వ్యాపారం అయితే అవ్వచ్చు, అది వాళ్ళ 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 మనసులకు వదిలేద్దాం. కానీ నేను ఈ వృత్తిని తీసుకున్నాను అంటే నేను ఎంతో కొంత పవిత్రంగా ఉండాలి, నేను ఎంతో కొంత ధర్మంగా ఉండాలి, లేదంటే నేను అసలు ఈ వృత్తినే త్యజించాలి. సో అందుకని దేవు కానీ విచిత్రము బాధాకరము ఏంటంటే ఏదైతే పాఠాలు చెప్పే గురువు ఉన్నాడో ఆయన కమర్షియల్ అయిపోయాడు, ఎవరైతే ప్రాణం పోయవలసిన డాక్టర్ ఉన్నాడో ఆయన కమర్షియల్ అయిపోయాడు, ఎవరైతే మరి ఇలా మనం జ్యోతిష్యం ద్వారా వాళ్ళకి ఒక వెలుగు చూపించవలసిన గురువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాణిజ్యం అయిపోయారు.
వాళ్ళు
సో అది రైట్,
కమర్షియల్ కానిది ఒక్క తల్లి ఇంకా ఎప్పటికీ అవ్వదేమో, అవ్వదు కూడా, అవనివ్వరు, అవ్వదు.
అవని ఎవరు కూడా.
తల్లి అన్నది కమర్షియల్ అవ్వదు
సో అది అందుకని తల్లికి మనం విశిష్ట మొదటి స్థానం ఇచ్చింది అందుకే.
ఖచ్చితంగా.
సో మాతృదేవోభవాన్ని ఎవరు మర్చిపోతాం. కానీ అలా కానీ నేననేది ఏంటంటే ఎవరైనా సరే వాళ్ళు ఎంచుకునే వృత్తులు బట్టి వాళ్ళ వాళ్ళ యొక్క ఈ కర్మ ఆచరణ ధర్మాచరణ అలాంటివి ఏవైతే ఉంటాయో వాటికి కూడా ఎంతో కొంత సముచిత స్థానం ఇవ్వాలి అనేది నా వ్యక్తిగత అభిప్రాయం. సో నేను పది మంది మీద రుద్దే ప్రయత్నం చేయట్లేదు. సో అది నా నా ధర్మం, అది నాకు అంతవరకే సంతృప్తిని ఇవ్వటం.
ఖచ్చితంగా
అది నేననేది ఏంటంటే కనీసం వృత్తి రోజులు మీరు వదిలేయండి, కొన్ని కొన్ని విశిష్ట దినాలు ఏవైతే ఉంటాయో ఆ విశిష్ట దినాలలో అయినా సరే కనీసం కొంతవరకు పుణ్యంగా ఉండండి.
ఖచ్చితంగా.
సో ఈరోజు మనం సాధ్యమైనంత వరకు కూడా ఈ గురు పౌర్ణమి గురించి చెప్పుకున్నప్పుడు ఈరోజు నిజానికైతే కనుక మాంసాహారానికి దూరంగా ఉండాలి.
ఆదివారం అయింది ఆ రోజు మరి.
<laughs> కానీ అదేమో విపరీతమైన కానీ అది అది కానీ అదే కదా ఇప్పుడు మనం అంటే త్యాగము, దేవుడి దగ్గరికి వెళ్ళాల్సింది దగ్గర దారులు అంటే ఒకటి ప్రేమ ద్వారా వెళ్ళగలుగుతాం, రెండో త్యాగం ద్వారా వెళ్ళగలుగుతాం.
అదే కదా, అదో బెంగ.
సో ఉత్తి రోజులు నువ్వు తింటే తిన్నా, ఇవాళ ఒక్క రోజు వదిలేసావు అంటే నీ దగ్గర త్యాగగుణం బాగానే ఉన్నట్టుగా దగ్గర అవుతాం.
అదే అదే ఎంతో కొంత దగ్గర అవుతాం దేవుడికి.
సో ఆ రకంగా ఈరోజు ఒక్కరోజైనా సరే మనం తినే మాంసాహారాన్ని కనుక దాన్ని వదిలేసినట్టయితే కనుక అంతకంటే త్యాగమే ఉంటుంది. సో అది మమకారం నశించడం.
వదిలే వదిలేయండి.
త్యాగం అంటే ఏంటి, దాని మీద మనకి మమకారం లేకపోవటం. సో ఆ మమకారాన్ని త్యజించడం అనేది కూడా చాలా మంచి విషయం. సరే, ఇవాళ మనం ఇంకోటి స్విచ్ వర్డ్ అనేది ఏదైతే ఉంటుందో అది వాళ్ళకి జ్ఞానాన్ని ఇవ్వడానికి ఒకటి. తర్వాత రెండోది ఏంటంటే కొన్ని కొంతమంది ఉత్తిని భయాలు లోనవుతూ ఉంటారు. అంటే ఏది చేసినా పాపం అని భయపడేవాళ్ళు.
అవునవును.
సో అలా ఎంతో కొంత మా ఆసక్తులుగా అనుకుంటారు తమను తాము. కానీ వాళ్ళందరిలో ఆ రకమైన ఆధ్యాత్మిక జ్ఞానం కానీ భౌతిక జ్ఞానం కానీ రెండిట్లో కూడా మనం ముందుకు వెళ్ళడానికి ఒక స్విచ్ వర్డ్. అలా కాకుండా సరే మామూలుగా నార్మల్గా మనం చెప్పుకునేప్పుడు ఏదైనా కానీ వాళ్ళకి సంప్రదాయబద్ధంగా ఇచ్చేది అది అందరికీ తెలిసింది, ఓం గురువే దక్షిణామూర్తయే నమః అనేది ఒకటి. కానీ తర్వాత రెండోది ఏంటంటే డైరెక్ట్గా ఏదైనా సరే ఒక గురువు అనుకుంటే గురువు అనేవాడు ఏంటంటే మన యొక్క మనిషి జన్మలో ఆయన జీవ పదార్థం. సో ఆ జీవ పదార్థం కాబట్టి ఆయన ఓం జయంతే జయవర్ధనాయ నమః, ఓం జయంతే జయవర్ధనాయ నమః.
ఓం జయంతే ఓం జయంతే జయవర్ధనాయ నమః.
సో దానివల్ల కూడా మనకి కావాల్సిన జయాలు లభించడం అనేది ఉంటుంది. సో అవి రెండు సంప్రదాయబద్ధమైనవి ఇవి. తర్వాత వచ్చేప్పటికి మనం ఇందాక చెప్పాం ఈ స్విచ్ వర్డ్. ఈ స్విచ్ వర్డ్లోకి వచ్చేప్పటికి ఏంటంటే చాలా తేలికైన విషయం ఏంటంటే చాలా తేలికైన మాట ఏంటి అంటే కనుక అది శుభాల సూచకమైన ఎల్లో.
ఎల్లో.
సో ఆ ఎల్లోని ఎవరైతే పట్టిస్తాడో చక్కగా వాడు గుడ్ ఫెలో, అది తెలియకపోతే బఫేలో. సో సో అంటే మన
రైట్. పాపం బబులు అయినా పాలిస్తుంది, చేసుకోకపోతే వేస్ట్ అవుతుంది జీవితం.
అంటే అందుకే అలాంటి వాటికి కూడా ఒక అవతార విశిష్టతలు ఉంటాయండి. తర్వాత ఎద్దుకైనా ఆవుకైనా ఉంది మన మన విధానంలో, మన హిందూ దానిలో ఏది ఏ జంతువు కూడా వేస్ట్ అవ్వదు,
ఉంటాయి. అదే అదే ఉంది ఉంది. చిన్నది అన్నది లేకపోతే ఏమైంది అనేది లేదు,
లేదు. సో అన్నిటికీ ఎప్పుడప్పుడు ఏదో ఒక స్థానం లభిస్తుంది.
ఉంటుంది ఉంటుంది.
సో అలాగా ఆ రకంగా మనం ఎల్లో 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 అనుకోవటం వల్ల పసుపు ఎప్పుడు కూడా మనకి శుభ సూచకం.
ఎల్లో
అందుకని ఏదైనా సరే అది చిన్న పండుగైనా పెద్ద పండుగైనా పసుపు లేని పని అనేది ఉండదు.
ఉండదు.
సో అలాంటి పసుపు మనకి చాలా ఆనందం ఇవ్వాలి. తర్వాత ఈ పసుపు మన పాలన కూడా మంచిగా జరగాలి. సో మరి దేశం అంతా కూడా అదే మన రాష్ట్రం, కనీసం మన రాష్ట్రం అంతా కూడా సుభిక్షంగా ఉండాలి.
<laughs>
సో అంతా కూడా మరి పచ్చని పసుపుతో వర్ధిల్లాలి అనేది నా కోరిక.
<laughs> అద్భుతం అండి. ఎల్లో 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 అనుకోవటమే.
అంతే. అది ఏదైనా సరే ఈశాన్యంలో కూర్చుని ఎల్లో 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 అనుకుంటే సరిపోతుంది.
రైట్.
సో తప్పకుండా వాళ్ళకి కావాల్సినంత మంచి జ్ఞానం లభిస్తుంది.
బ్యూటిఫుల్ బ్యూటిఫుల్. జ్ఞానం లభించటం అంటే గురువు అనుగ్రహాన్ని పొందటమే కదా.
అంతేకా జ్ఞానం ఎప్పుడైతే ఉందో అక్కడ గురువు ఉన్నట్టే, లేకపోతే మనకెంత వస్తుంది, ఎలా వస్తుంది?
గురువు ఉన్నట్టే. <laughs> కరెక్ట్.
ఊరికి మన అహంకారం, ఆహా నైనా గొప్పగా చదివేశానని.
రైట్. ఎల్లో దుస్తులు కూడా ఆ రోజు ప్రత్యేకించి వేసుకోవచ్చా?
అంతేకా ఎప్పుడైనా సరే మీకు ఈ గురువుకి సంబంధించిన ఏ ఆరాధన ఉన్నా కూడా పసుపు బట్టలకి చాలా విశిష్టమైన ఉంటుంది స్థానం.
స్థానం ఉంది.
కుజుడు చాలా మంచి మిత్రుడు.
బ్యూటిఫుల్, బ్యూటిఫుల్.
అలా అన్నీ కలిసి రావడం కూడా అదృష్టమే కదా అది.
ఇంకే కలిసి వస్తున్నాయి. ఆహా.
సో
అద్భుతం అండి, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. డెఫినెట్ గా ఈ గురు పౌర్ణమిని ప్రతి ఒక్కరూ కూడా మిస్ అవ్వకుండా వినియోగించుకుని గురువు యొక్క అనుగ్రహాన్ని పొందితే, ఆస్పీషియస్ ప్లానెట్ జూపిటర్ అంటే, జూపిటర్ అనుగ్రహం ఉంది అంటే
అలా ఉంది. అనుగ్రహం అంటే మీకు చాలా మటుకు భౌతిక సుఖాలే కాకుండా ఇటు సంతాన సుఖాలు అన్ని సుఖాలు వస్తాయి.
చాలా వరకు యా డెఫినెట్లీ అలా రావాలి మన వాళ్ళకని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకు గురు పౌర్ణమి శుభాకాంక్షల్ని తెలియజేస్తూ నమస్కారం అండి.
అది రైట్.